అయినా ఈ రేవంత్ రెడ్డి ఆయన ఏదో పెద్ద శుద్ధపూస లెక్క మాట్లాడుతుండు. కొడంగల్లా ఆయన కట్టుకున్న ఇల్లే చెప్పుకుంటలు ఉన్నది. రేవంత్ రెడ్డి నువ్వు కట్టుకున్న ఇల్లు రెడ్డి కుంటలో సర్వే నంబర్ పదకొండు వందల ముప్పై ఎనిమిదిలో నీ ఇల్లు ఉంది కదా, ఫస్ట్ నీ ఇల్లు ఫస్ట్ నీ ఇల్లు కూలగొట్టు. నీ ఇల్లే రెడ్డి కుంటలు ఉన్నది, నీ తమ్ముని ఇల్లే ఎఫ్టిఎల్ ఉన్నది. నీ తమ్మునికో రూలు, నీకో రూలు, గరీబోళ్ళకు ఒక రూలా అని నేను అడుగుతా ఉన్నా. ఇదెక్క న్యాయం? అయినా ఈ రేవంత్ రెడ్డి ఆయన ఏదో పెద్ద శుద్ధపూస లెక్క మాట్లాడుతుండు. కొడంగల్లా ఆయన కట్టుకున్న ఇల్లే చెప్పుకుంటలు ఉన్నది. రేవంత్ రెడ్డి నువ్వు కట్టుకున్న ఇల్లు రెడ్డి కుంటలో సర్వే నంబర్ పదకొండు వందల ముప్పై ఎనిమిదిలో నీ ఇల్లు ఉంది కదా, ఫస్ట్ నీ ఇల్లు ఫస్ట్ నీ ఇల్లు కూలగొట్టు. నీ ఇల్లే రెడ్డి కుంటలు ఉన్నది, నీ తమ్ముని ఇల్లే ఎఫ్టిఎల్ ఉన్నది. నీ తమ్మునికో రూలు, నీకో రూలు, గరీబోళ్ళకు ఒక రూలా అని నేను అడుగుతా ఉన్నా. ఇదెక్క న్యాయం?